హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. వాలంటీర్లకు భారీ శుభవార్త అయితే చెప్పింది. ఇక వారికి త్వరలోనే నెలకు పదివేల రూపాయలు అంటుంది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఈ విషయంపై ఒక క్లారిటీ అనేది వస్తుంది. అంతేకాకుండా ఈ విషయం ఎవరికి ఇంపార్టెంట్ వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే తప్ప షేర్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చే లైక్ ద్వారా మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ అయితే పోస్ట్ చేయడానికి ఒక మోటివేషన్గా ఉంటుందని తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం. ముఖ్యంగా నూతన సంవత్సరం వేళ ఏపీ ప్రభుత్వానికి వాలంటీర్లు Big shock అయితే ఇవ్వబోతున్నారు. రాష్ట్రంలో వాలంటీర్లు మూడు రోజుల పాటు నిరసన కార్యక్రమాలను చేపట్టబోతున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన వాలంటీర్ల వ్యవస్థకు న్యాయం చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ నిరసనను నిర్వహిస్తున్నట్లు స్టేట్ వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు జి ఈశ్వరయ్య ప్రకటించారు. ఎన్నికల సమయంలో వాలంటీర్లకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని, ప్రత్యేకంగా ఉద్యోగ భద్రతపై చర్యలు తీసుకోవాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. నిరసన కార్యక్రమాలు జనవరి రెండవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. మూడు రోజుల పాటు వాలంటీర్లు నిరసనలు అయితే చేపట్టబోతున్నారు. జనవరి రెండు గ్రామ వార్డు సచివాలయాల అడ్మినిస్ట్రేటర్లకు వినతి పత్రాలను అయితే అందజేయడం, అలాగే జనవరి మూడున జిల్లా కేంద్రాల్లో మోకాళ్ల మీద కూర్చొని భిక్షాటన కార్యక్రమం, అలాగే జనవరి నాలుగున బ్యాక్ టు వాక్ పేరిట వెనుకకు నడుస్తూ సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పనితీరుపై వ్యతిరేకత వ్యక్తం చేయడం, ఈ కార్యక్రమాల ద్వారా తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని వాలంటీర్లు నిర్ణయించుకున్నారు. వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించి స్థిరమైన భవిష్యత్తు అందించాలనే వారి ప్రధాన డిమాండ్. కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చడంలో జాప్యం చేయడం వల్ల ఈ ఆందోళనకు దారితీసింది. అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వం వీరికి అనుకూలంగా నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలోనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వాలంటీర్ వ్యవస్థపై స్పందించి వారికి ఓ భరోసా కల్పించే ఛాన్స్ ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో లక్షకు పైగా వాలంటీర్లు ఉండగా వారికి ఏదో ఒక విధంగా ఉద్యోగ భద్రత కల్పించేందుకు ప్రభుత్వం త్వరలోనే కసరత్తులు అయితే ప్రారంభించే అవకాశం ఉందన్నారు. వారికి ఇచ్చిన హామీ మేరకు గౌరవ వేతనం నెలకు పదివేలు అందించే అవకాశాలు ఉన్నట్లు టాక్. ఇక వాలంటీర్ల వాదన ప్రకారం ప్రభుత్వం తమ డిమాండ్లను త్వరగా పరిష్కరించకపోతే మరింత పెద్ద స్థాయిలో ఆందోళన చేపడతామని హెచ్చరించారు జి ఈశ్వరయ్య. ఇక మాట్లాడుతూ వాలంటీర్ల పాత్ర గ్రామ వార్డు స్థాయిలో ఎంతో ముఖ్యమైనదని, వారికి భద్రత అనేది కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని అన్నారు. ఇక ఈ నిరసనల ద్వారా ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఇక వాలంటీర్ల డిమాండ్లపై ప్రభుత్వం నిర్ణయం ఏ విధంగా ఉంటుందో చూడాల్సి ఉంది.
ఈ విధమైన మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు గవర్నమెంట్కి సంబంధించి అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్స్ ఏదైతే news and A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. వీడియోని ఇంకా లైక్ చెప్తే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.